Hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు సండే కదా, మేమైతే మొదటిసారి గంగా స్నానం అయితే వెళ్తున్నాం అన్నమాట. గంగా స్నానం అంటే గంగా స్నానం కాదు, ఇక్కడ మా దగ్గరలో ఎల్లారం అయితే ఉంటుంది అనమాట. ఆ ఎల్లారం దగ్గరికి అయితే వెళ్ళి ఇట్లా డెలివరీ అయిన తర్వాత ఇలా పోయి స్నానం చేసేస్తారు కదా, అట్లయితే ఈరోజు పోతున్నాం అనమాట. లక్ష్మి అయితే పొద్దుట పెండదేమని చెప్పింది. నేను ఈరోజు పొద్దుెక్కిన తర్వాత లేచిన, 6:30 లేచిన. ఇక పెండకైతే వచ్చేసిన. వీళ్ళు వచ్చేసి ఒక బకెట్ పెండ తీసుకున్నా. ఇక్కడ మా ఊరికి దగ్గరలో అక్కడ మర్తమాని గూడెం అని ఉంటుందండి. ఆ గూడానికి వస్తే ఇక్కడ ఎడ్ల మంద అయితే పెడతారనమాట. నేను ఒక బకెట్ పెండ తీసుకున్నా. ఇక అక్కడ చేతులు కడుక్కుని చూడండి, అక్కడ ట్యాంక్ కాడ చిన్న బుడ్డోడు, ఆడ వచ్చేసి మా అల్లుడు. మొన్న ఒక సిస్టర్ కామెంట్ చేసిందండి, యాప పలకర ఎట్లా వేసుకోవాలి, యాప పలకర డీటెయిల్స్ చెప్పమని చెప్పింది. ఇగో ఇది వచ్చేసి యాప పలకర అండి. మన చిటికెన వేలు దొడ్డున్న మంచిగా, కొంచెం సన్నంగా ఉన్న మంచిదే. కొంచెం ఇట్లా ఇటువంటి పలకర తీసుకోవచ్చు. అంటే చెట్లు ఉంటాయి, యాప చెట్లు, దాన్ని తెంపుకొని ఇట్లా పొట్టు తీసుకొని ఇంతే అండి. ఇదిగోండి, ఈ విధంగా నమిలి కథం. అంటే ఇట్లా పొట్టు పొట్టు అయిన తర్వాత తోముకుంటే కథం అయిపోతుంది. ఇది వచ్చేసి మనకు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఈ పలకర అయితే. మీరు చూడండి, నేను 2-3 రోజులు అంటే నేను దందకు వెళ్ళేటప్పుడు నాకు పలకర దొరికాయండి. అందువల్ల నేను బ్రష్ చేసుకుని వెళ్తా. ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ, నాకు కొంచెం టైం దొరికినప్పుడు కానీ ఇట్లా యాప పలకర తీసుకొని తోముకుంటా. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా, ఓకేనా? మా అల్లుడు. Hi brother.
Hi.
Hi friends.
Hi friends, మంచిగా ఉన్నారా?
వీడు ఎందుకు వచ్చిందంటే వీడు పెండ తీసి ఎత్తాడు, నేను బండి నడుపుతా. వీడు పెండ తీసి బకెట్ వేసిన. మళ్ళీ చూడండి, అత్తమ్మ మళ్ళీ తిట్టద్దని ఎక్కువైతే పెండ అయితే వేసింది అనమాట. ఇంకా ఇంత ఎత్తు 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది మా ఇల్లు అయితే. ఇప్పుడు మనం అయితే ఇంటికి అయితే వెళ్దామండి, ఓకేనా? ఫ్రెండ్స్, నేనైతే పేడ తీసేసిన కదా. ఇప్పుడు లక్ష్మి అయితే ఇంట్లో అయితే బయట గంగ అయితే పడతాం. లక్ష్మి అయితే ఇప్పుడు వస్తుందా పంపు. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మా పాప అయితే ఏడుస్తుంది, పని చేసుకొని ఇస్తలేదు.
ఈరోజు చెప్పిన కదా ఫ్రెండ్స్, గంగతరం పోతున్నామని, అంటే ఇలా గుండాల కాడికి పోతున్నామని. ఇంట్లో పని ఉంటుంది కదా. ఇక పాప అయితే ఇప్పుడు లేచి, పాప పొద్దున పాలు పట్టలే. మరి ఎడుతుందా లేతుందా? పడుకో పడుకో పడుకో, నవ్వుతుంది చూడండి. ఇంట్లో అయితే ఇక లక్ష్మి అయితే దేవుని గది అయితే కడిగిందండి. ఇక మెల్లమెల్ల కడిగి మెల్లమెల్ల చేసుకుంటుంది. ఇగో దేవుని గది మొత్తం కడిగి క్లీన్గా కడిగింది. ఇప్పుడు కిచెను తర్వాత ఇవన్నీ కూడా మంచిగా కడుగుతుంది. నాకైతే ఈరోజు కొంచెం పెద్ద పని ఉన్నదండి. ఇప్పుడు చూపిస్తా ఏం పని అనేది.
ఇవి ఉన్నాయి కదండి మేము కప్పుకునే బొంతలు. ఈ బొంతలు కుప్పు ఉన్నది కదా, ఇవి వచ్చేసి ఎన్ని బొంతలు మొత్తం? 8, 10 ఉంటాయా? ఇవి వచ్చేసి మొత్తం 10 బొంతలు ఉన్నాయండి. ఈ 10 బొంతలను అయితే నేను ఇప్పుడు మొత్తం సర్ఫ్ నీళ్ళతో మంచిగా ఉతకాలన్నమాట. ఇది నా టాస్క్ వచ్చేసి. ఇవి ఉతికేసరికి నా తలపానం తోక వచ్చేసి అంటారు కదా, అట్లా అయిపోతుంది అనమాట. ఎందుకంటే లక్ష్మి వెయిట్ ఉంటాయి కదా, వెయిట్ లేకపోతే కదా, అందుకని నేనే ఉతుకుతాను. ఆ ఇంట్లో కూడా లక్ష్మి ఇంట్లో పని కూడా చేయరాదు, కానీ చేసేవాళ్ళు ఎవరు లేరు, చాలా ఇబ్బంది అవుతుందని మెల్లమెల్లగా మేమే చేసుకుంటాను. టైం కొంచెం ఎక్కువ పట్టినా పర్లేదు కానీ మన పని మనం చేసుకుంటే అయిపోతుంది అన్నట్టుగా చేసుకుంటున్నాం అనమాట. ఇంకో బొంత 11 బొంతలు అయితే వచ్చేసినాయి. ఇంట్లో ఉన్న బొంతలన్నీ క్లీన్ చేసి మేమైతే అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళేదాకా వ్లాగ్ తీస్తా చూడండి మరి, ఓకేనా? అయిపోయిందా?
ఎక్కడికి
గుండె కడుగు మతిమర్చినావా?
బొందలు పట్టుకొని ఎక్కడికి పోతావు అంటున్నా.
లేదు లేదు, అడిగిపోవాలి కానీ. సరే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఉతికేస్తా ఇవన్నీ. ఫ్రెండ్స్ ఆ మొత్తానికి అయితే నేనైతే ఇగో బొంతలు అయితే మొత్తం మంచిగా నీట్గా అయితే ఉతికేసిన. లక్ష్మి అయితే ఇగో మొత్తం అలుకు ఇట్లా వేసేసింది. మా అమ్మ కూడా కొంచెం లక్ష్మికి అయితే హెల్ప్ చేసింది అనమాట, అంటే ఇట్లా అలుకు వేయడానికి. ఇప్పుడు లక్ష్మిను పాప స్నానం చేస్తారు అనమాట. చేసిన తర్వాత మేమైతే ఎల్లారం దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఆడికి పోయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే ఒక వేస్తా, ఓకేనా? చూడండి మరి. ఫ్రెండ్స్ మేమైతే ఎల్లారం పోతున్నాం చెప్పినాం కదా, ఎల్లారం పోయే దారిలో మా మమ్మీ అయితే దేవునికి అయితే 2 కొబ్బరికాయలు తీసుకున్నదండి. 2 కొబ్బరికాయలు తీసుకోవడానికి దుకాణం దగ్గరికి వెళ్ళింది. ఇగో పాప నేను లక్ష్మి, పాప నేను లక్ష్మి ముగ్గురం అయితే ఎల్లారం అయితే పోతున్నాం అనమాట. మరి చూడండి, అడిగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా వీడియో తీసి, ఓకేనా? ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మేమైతే ఇక్కడ ఎల్లారం గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. కొబ్బరి కొట్టినాము ఇక్కడ. ఇది వచ్చేసి గుండాలు దేవుని గుడి. ఇక్కడ కూడా గుడి, ఇంకా ఎల్లారం లోపలికి పోతే ఇంకా పెద్ద గుడి అయితే ఉంటుంది అనమాట.
ఏం కాదంట.
ఫ్రెండ్స్, ఆ మొత్తానికి అయితే మేము ఆ గుండెల దగ్గరికి వచ్చి స్నానం చేసాం అనమాట. అంటే మనము చాలామంది అంటే హిందూ దేవుళ్ళలో మొక్కేటోళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా గంగ స్నానం కానీ ఇట్లా గుండెల కాడికి కానీ వచ్చి స్నానం చేస్తారు అనమాట. మాకు ఎటువంటి ముట్టు వచ్చినా కూడా మేమైతే ఇక్కడ దేవుని దగ్గర వచ్చి ఇక్కడ స్నానం చేసి వెళ్తాం అనమాట. కొంచెం కొంచెం పెద్ద పెద్ద ఇప్పుడు సావులు గిట్ల జరిగింది అనుకో ఇంట్లో, ఇప్పుడు మా తాతయ్య అని పేరు చనిపోయినప్పుడు ఏం చేసినామంటే సీదా మంచిర్యాల గంగకైతే వెళ్ళి అక్కడ స్నానం చేసాం అనమాట. ఇట్లా ప్రతిసారి అయితే మేమైతే చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇట్లా ఇప్పుడు ముట్ట వచ్చినప్పుడు ఇట్లా చేసుకుంటూ ఉంటాం అనమాట. అందువల్ల ఒక చిన్న వ్లాగ్ అయితే తీసి మీకైతే చూపిస్తున్నా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి. బాయ్ బాయ్ పీసా పాప.
బాయ్.
మంచి పాప
బాబా చూస్తుంది పాప. సరే.
టాటా టాటా.
గట్టి కొట్టుకుని సరే బాయ్. బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి. బాయ్.